కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ CITU ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ జాతీయ కమిటీ పిలుపు మేరకు జిల్లా కలెక్టరేట్ ముందు నిర్వహించిన కార్మికుల ధర్నాలో ముఖ్య అతిథిగా CITU రాష్ట్ర ఉపాధ్యక్షులు జె మల్లికార్జున్ పాల్గొన్నారు. ధర్నా కార్యక్రమంలో CITU జిల్లా కార్యదర్శి జి సాయిలు, జిల్లా ఉపాధ్యక్షులు పాండురంగారెడ్డి మరియు CITU నాయకులు ప్రవీణ్, రాజయ్య, మైపాల్, యాదగిరి, బాగారెడ్డి, బాబురావు, నాగేశ్వరరావు, సురేష్, కొండలరెడ్డి, శోభ, రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ CITU! జిందాబాద్ CITU! చెప్పేసి సమస్యల మీద మెమోరాండాలు ఇచ్చాం. ఎక్కడేసిన దొంగలు ఎక్కడుంది? సార్లు కలిసింది. అయ్యా ధరలు పెరుగుతున్నారు, కార్మికుల కనీస వేతనాలు రావట్లేదు. రాష్ట్రంలో 10 సంవత్సరాలున్నా కానీ 9 సంవత్సరాల్లో మున్సిపల్ కానీ, గ్రామ పంచాయతీ కానీ, మెడికల్ కానీ, కాంట్రాక్ట్ కార్మికులు కానీ, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కానీ అంటే మనం చెట్ల కింద కూర్చుంటున్నాం. అందుకే మన సమస్యలు పరిష్కారం కావట్లేదు. ఇవాళ మన మున్సిపల్ కార్మికులు ఉన్నారు. అయ్యా మేము పనిచేస్తున్నాం, ధరలు పెరుగుతున్నాయి, పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా మా జీతాలు పెంచండి అని అడుగుతున్నాం. మనకేం ఎమ్మెల్యే సీట్లు ఏమని చెప్పి అడుగుతలేము. మనం అడుగుతుంది పని చేసేదానికి ప్రతిఫలంగా కనీస వేతనం 26,000
రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో కూడా కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రంలో కనీస వేతనాలు అనే సమస్య ఈ రోజు సమస్య కాదు. ఇది ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కేవలం 2007లో ఒకసారి సవరించారు కనీస వేతనాలు. 2012 నుంచి అంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి సవరించాల్సినటువంటి కనీస వేతనాలని ఇప్పటి వరకు సవరించకపోవడం వల్ల మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 1 కోటి మంది పైచిలకు కార్మిక వర్గం అంతా కూడా 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ పరిధిలో వీళ్ళందరూ పనిచేస్తా ఉన్నారు. మరి వీళ్ళందరూ తీవ్రమైనటువంటి శ్రమ దోపిడీకి పాల్పడుతూ ఉన్నారు. గతంలో ఉన్నటువంటి పాలకులు, గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కనీస వేతనాలు పెంచుతాం పెంచుతామని చెప్పేసి ఆశ చూపి ఫైనల్ గా ఒక 5 జీవోలు 18,019 రూపాయలు కనీస వేతనాలు పెంచుతూ జీవోలు ఇచ్చారు. ఆ జీవోల్ని గెజెట్ చేయకముందే యజమాని ప్రతినిధులందరూ కలవటం వల్ల ఆ జీవోలన్నీ కూడా వెనకపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ తెలంగాణ ప్రభుత్వం మారింది, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇవాళ మేము అన్ని సమస్యలు పరిష్కారం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. ఇవాళ 73 సంబంధించిన షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ కి మళ్ళీ ప్రిలిమినరీ నోటిఫికేషన్స్ ఇచ్చారు. ఎంత ఆశ్చర్యకరమని అంటే ఈ ప్రిలిమినరీ నోటిఫికేషన్లో కేవలం 12,000 రూపాయల వేతనాన్ని పెంచుతూ ఇచ్చారు. అంటే ఇప్పటికే రాష్ట్రంలో పెరిగినటువంటి డిఏ ద్వారా 12,000 రూపాయల వేతనం వస్తుంది. అంటే వాడు ఒక్క రూపాయి కూడా పెంచకుండా వేతనాలు ఇవ్వడం అని అంటే కార్మిక వర్గాన్ని తీవ్రంగా మోసం చేయటం. కనీస వేతనం ఇవాళ ఇవ్వాల్సి వస్తే కనీసం 30,000 పైచీలకు కనీస వేతనం తీసుకోవాల్సిన పరిస్థితులు. మరి ట్రేడ్ యూనియన్లు 26,000 రూపాయలు ఇస్తే కనీస వేతనం ఎలా బతుకుతారు? అందుకని ప్రతి 5 సంవత్సరాలు సవరించాల్సినటువంటి కనీస వేతనాలను మీరు పెంచాలి. ఇవాళ రాష్ట్రంలో ఎంత దోపిడీ గురవుతున్నారంటే కార్మిక వర్గం. మేము అనేక పరిశ్రమలు సర్వే చేశాం. ఈ నెల రోజుల పాటు సర్వే చేస్తే ఆశ్చర్యకరమైన విషయాలు బయటకు వస్తా ఉన్నాయి. అనేక రాష్ట్రాల నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్, అటనే ఛత్తీస్గఢ్, ఇవాళ ఉత్తరాఖండ్, ఒరిస్సా, కలకత్తా రకరకాల రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి కార్మికులను 12 గంటలు 14 గంటలు శ్రమ దోపిడీ చేస్తూ వాళ్ళకి ఇస్తున్న వేతనం ఎంతనంటే కేవలం 12,000 రూపాయలు. అంటే 8 గంటల పాటు రావాల్సినటువంటి వేతనం 12 గంటలు పనిచేస్తూ వాళ్ళు వేతనం ఇస్తున్న పరిస్థితి ఉంది. అనేక లాభాలు గడుస్తున్నటువంటి పరిశ్రమలో కూడా ఈ విధానం జరుగుతున్నాయి. ఇక్కడ పేరుకు లేబర్ డిపార్ట్మెంట్ ఉంటుంది తప్ప ఈ లేబర్ డిపార్ట్మెంట్ లేనాడు కూడా తనిఖీలకు పోతున్న పరిస్థితి లేదు. ఒకవేళ తనిఖీలకు మా ఫోర్స్ తోటి వెళ్ళినా కూడా పైనుంచి వచ్చేటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లతోటి ఆ తనిఖీలు ఆగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే రాష్ట్రంలో గతంలో 1979లో వలస కార్మికులకు సంబంధించినటువంటి చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారం వాళ్ళందరికీ క్వార్టర్స్ నిర్మించి ఇవ్వాలి, వాళ్ళందరికీ వేతనాలు ఇవ్వాలి, వాళ్ళు రానుపోని ఛార్జీలు ఇవ్వాలి, వాళ్ళకి ఇక్కడ మంచి చెడులు అన్ని చూసుకోవాల్సిన అవసరం ఉంది. అవన్నీ గాల్లో కలిసిపోయినాయి. అందుకని వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తాం, అంతర్రాష్ట్ర వలస కార్మికుల చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి, కనీస వేతనం 26 అమలు చేయాలి. ఒకవేళ మీరు అలా కనుక అమలు చేయని పరిస్థితి ఉంటే రేపు 30వ తారీఖున ఇవాళ హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి అంజయ్య కార్మిక భవనానికి ముట్టడి చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోకపోతే రాబోయే రోజుల్లో కార్మిక వర్గం కూడా మిమ్మల్ని కూడా బొందబెడతాం గ్యారంటీ అని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.